జోహన్నెస్బర్గ్ వేదికగా ఇవాళ భారత్ దక్షిణాఫ్రికా మధ్య నిర్ణయాత్మకమైన ఆఖరి టీ ట్వంటీలో తలపడుతున్నాయి. అయితే మూడు టీ ట్వంటీల సిరీస్లో తొలి మ్యాచ్ వర్షం కారణంగా రద్దు కాగా, ఇక రెండవ టీ ట్వంటీలో సఫారీ సేన విజయం సాధించింది. పొట్టి సిరీస్ను ఒకటి ఒకటితో సౌత్ ఆఫ్రికాతో పంచుకోవాలంటే ఇవాళ సూర్యకుమార్ సేన తప్పక గెలవాల్సిన మ్యాచ్ ఇది. అయితే టీమిండియా మేనేజ్మెంట్ సిరీస్ను కాపాడుకోవడం కోసం టీమ్ కాంబినేషన్ గురించి ఎక్కువ ఆలోచిస్తోంది. అయితే వచ్చే ఏడాది జూన్లో వెస్టిండీస్ అమెరికా వేదికగా టీ ట్వంటీ ప్రపంచ కప్ జరుగుతున్న నేపథ్యంలో ఈ మెగా టోర్నీ ముందు భారత్ ఇవాళ మ్యాచ్లో కలిపి నాలుగు మ్యాచ్లే ఉన్నాయి. అంటే టీ ట్వంటీకి సంబంధించి. ఈ నేపథ్యంలో ఆటగాళ్ల ప్రదర్శనపై ఒక అంచనాకు రావాలని ప్రయత్నిస్తోంది. ఇక మూడవ టీ ట్వంటీలో సౌత్ ఆఫ్రికా కంటే టీమిండియానే ఫేవరెట్గా ఉందని చెప్పొచ్చు. ఎందుకనంటే సఫారీ పేసర్లు కోయెట్జీ అలాగే జెన్సన్ ఆహ్, ఆఖరి మ్యాచ్కు అందుబాటులో ఉండటం లేదు. దీంతో తక్కువ అనుభవం ఉన్న పేసర్లు వాళ్ళ తరఫున ఉంటే మన తరఫున సీనియర్ ఆటగాళ్లే ఉన్నారు. అయితే ఇవాళ వర్షం పడే అవకాశాలు లేకపోలేదు. కానీ పూర్తి మ్యాచ్ జరిగే అవకాశం చాలా ఉంది. అంటే వర్షం అనేది పడినా కూడా కేవలం తక్కువ మోతాదులో వర్షం పడడం వల్ల మ్యాచ్ ఇరవై ఓవర్ల పాటు కంటిన్యూస్గా జరుగుతుందని తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ పిచ్ విషయంలోకి వచ్చినట్టయితే టాస్ గెలిచిన జట్టు ఫీల్డింగ్ ఎంచుకుంటుంది. ఎందుకంటే బ్యాటింగ్కు అనుకూలంగా ఉంటుంది. అలాగే పేసర్లకు కూడా బాగా కలిసి వస్తుంది. బంతి బౌండరీకు చ- త్వరగా చేరుకుంటుంది. ఈ మైదానంలో భారత్ పది మ్యాచ్లు ఆడగా ఐదు గెలిచింది. ఇక టీ ట్వంటీ ఫార్మాట్లో మెరుగైన రికార్డు భారత్కు ఉంది. ఆడిన నాలుగు మ్యాచ్ల్లో మూడు మ్యాచ్లు గెలిచి మంచి రికార్డుతో దూసుకెళ్ళిపోతుంది. అందుకని ఇక్కడ కనుక మనం చూసుకున్నట్టయితే మొదటగా వర్షం పడకపోవడం పెద్ద శుభవార్త అయితే, పడినా కూడా ఇరవై ఓవర్ల పాటు మ్యాచ్ జరుగుతుందనేది అంతకన్నా పెద్ద శుభవార్త. దీనికి తోడు పేసర్లకు బాగా కలిసి వస్తుంది కాబట్టి అటువైపు పేసర్లు సీనియర్లు ఎవరూ లేకపోవడం, మన దానిలో సిరాజ్ లాంటి మంచి నైపుణ్యం ఉన్న ఆటగాడు ఉండటం భారత్కు పెద్ద శుభవార్త.